ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ధనాకర్షణకు, డబ్బు నిరంతరం రావడానికి, లక్ష్మీ ప్రసన్నత కోసం, అధిక డబ్బులు సంపాదించడం కోసం, ఆర్థిక సమస్యల నుండి బయటపడటానికి, సూర్యగ్రహం బలపడడానికి, సంపద, యశస్సు, కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరగడానికి, అలాగే వ్యాపార అభివృద్ధి, వ్యాపారంలో లాభాలు రావడానికి మీరు ఈరోజు ఒక అద్భుతమైన దైవిక నెంబర్ని తెలుసుకుందాం. ఈ దైవిక నెంబర్ని వైట్ పేపర్ పైన గ్రీన్ కలర్ పెన్తో కానీ మార్కర్తో కానీ రాసి మీ బీరువాలో కానీ లేదా లాకర్లో కానీ పెట్టుకోవాలి. మీరు ఏ విధంగా రాయాలి, ఏ రోజు రాయాలి మీకు తెలియచేస్తాను. ఈ ఉపాయాన్ని మీరు శుక్రవారం ఉదయం నుండి రాత్రి తొమ్మిది లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఒక నియమం ఉంది. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు ఈ ఉపాయాన్ని నెలసరి టైంలో చేయకూడదు. మన మామూలుగా ఏంజిల్ నెంబర్స్లో చాలా వరకు నెలసరి సమయంలో చేయవచ్చు, కానీ ఈ ఉపాయాన్ని మాత్రం నెలసరి సమయంలో చేయకూడదు. అలాగే మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది శుక్రవారం నాడు చేయాలి. మిగతా వాటికి సమయంతో సంబంధం లేకుండా చాలా వరకు ఉంటాయి, కానీ ఈ ఉపాయాన్ని కంపల్సరీగా శుక్రవారం నాడు మాత్రమే చేయాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ని కూడా వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కొత్త వీడియోస్ని అలాగే ఇందులో ఉన్న వీడియోస్ని కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ అందుబాటులో ఉండడానికి చాలామంది మిత్రులు ఇచ్చిన సలహా మేరకు పెట్టడం జరిగింది. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు చేయగలిగేదాన్ని మీకు ఆ పదార్థము సమయము వీలైనప్పుడు చేయండి. నమ్మకం ఉన్నవారు మాత్రం ప్రయత్నం చేయండి, నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. శుక్రవారం నాడు మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ మాత్రమే వాడాలి. దానిపైన గ్రీన్ కలర్ పెన్నుతో ఒక సర్కిల్ గీయండి. నేను చూపిస్తాను. ఇలా ఒక సర్కిల్ గీయండి.
రౌండ్గా గీయండి. గ్రీన్ మాత్రమే వాడాలి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దీనికి గ్రీన్ పెన్ కానీ మార్కర్ కానీ స్కెచ్ కానీ ఏదైనా వాడవచ్చు, ఇబ్బంది లేదు. గ్రీన్ మాత్రమే వాడాలి. సర్కిల్ గీయాలి. సర్కిల్ లోపల మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ముందుగా మీ పేరు రాయాలి. ఎవరైతే చేస్తున్నారో వారి పేరు లేదా ఇంటి యజమాని పేరు రాయాలి. మీరు తర్వాత నెంబర్లు ఒకదాని తర్వాత ఒకటి రాయాలి. ముందు ఇక్కడ పైన యజమాని పేరు రాయండి. ఇలా యజమాని పేరు, నేను మామూలుగా పేరంటే ఇలా మీకు చూపించడం కోసం చేస్తున్నాను కాబట్టి ముందు యజమాని పేరు రాయండి. మీరు ఇది శుక్రవారం నాడు స్నానం చేసి ఉదయం చేయాలి. తర్వాత మీరు ఈ నెంబర్ రాయండి, టూ నైన్ వన్ ఎయిట్. తర్వాత రెండో నెంబర్ వచ్చేసి four two one seven zero. మూడవ నెంబర్ వచ్చి సిక్స్ జీరో ఎయిట్. నాలుగో నెంబర్ వచ్చేసి సెవెన్ నైన్. ఐదో నెంబర్ వచ్చి వన్ వన్ టూ టూ. ఆరో నెంబర్ వచ్చి వన్ జీరో వన్ సిక్స్. ఏడవ నెంబర్ వచ్చి seven one five eight eight. మీరు ఇలా రాయాలి. ఈ నెంబర్ రాసిన తర్వాత ఈ పేపర్ని మీ దేవుడి దగ్గర పెట్టి మీ దేవుడికి ఏదైతే పూజ చేస్తారో మీరు మామూలుగా పూజ చేసుకోండి, ఆ ప్రదేశంలో పెట్టండి. అంటే మామూలుగా చాలామందికి అనుమానం ఉంటుంది, మేము అల్లాని పూజిస్తాము, మేము జీసస్ని పూజిస్తాము, మేము వేరే మతం. మీరు ఎవరిని నమ్ముతారో వారి దగ్గర పెట్టండి, ఎలాంటి ఇబ్బంది లేదు. తర్వాత ఈ పేపర్కి ధూపం చూపించండి, సాంబ్రాణి వెలిగించి సాంబ్రాణి ధూప స్టిక్ వెలిగించి చూపించండి. తర్వాత పేపర్ని తీసుకొని మీ బీరువాలో లేదా లాకర్లో ఎక్కడైనా పెట్టండి. పేపర్ని మడత పెట్టకూడదు, అంటే మామూలు ఫోల్డ్ చేసి పెట్టకూడదు. దీన్ని మీరు ప్లెయిన్గా పెట్టాలి. అలాగే ఈ పేపర్ని మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఈ పేపర్ పైన వేరే వస్తువులు పెట్టకూడదు. ఇది ఆరు నెలలకు ఒకసారి పాత పేపర్ని తీసి కొత్త పేపర్ మార్చుకోవాలి. అంటే మళ్ళీ శుక్రవారం నాడు చేసుకోవాలి, ఆరు నెలల వరకు ఉంచుకోవాలి. తీసిన ఈ పేపర్ని మట్టిలో ఎక్కడైనా మీకు ఇంట్లో ఉన్న కుండీలో అయినా సరే ఎక్కడైనా ప్లేస్లో మట్టి తీసి మట్టిలో పాతి పెట్టేయాలి. కుండీ అయినా పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. ఇది శుక్రవారం రోజున మళ్ళీ కొత్త పేపర్ తీసుకొని నెంబర్స్ రాసి మీ బీరువాలో సేమ్ ప్రాసెస్ చేసి పెట్టుకోండి. ఇది చాలా చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయం చేసి చూడండి, ధన రాబడి పెరుగుతుంది, లక్ష్మీ ప్రసన్నత లభిస్తుంది. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఉన్న పాండమిక్ టైంలో ఇవి ఏంజిల్ నెంబర్స్, దైవిక నెంబర్లు. వీటిల్లో మన మనసును ప్రేరేపించే శక్తి ఉంటుంది. దానివల్ల మనం ఏది కోరుకున్నా ఆ ప్రభావం అనేది మన మీద కంటిన్యూగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించేయండి. ఇది చేస్తూ మిగతా ఉపాయాలు చేయవచ్చు. ఎందుకంటే కొన్ని అనుమానాలు ఉంటాయి. ఏ ఉపాయంలో అయినా సరే ఇది చేస్తూ వేరే చేయకూడదు అంటే చేయవద్దు. కానీ ఏమీ చెప్పలేదంటే నిర్భయంగా మిగతావి చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.